స్నేహితులారా, ఒకసారి ఆలోచించండి. ఎవరో మన మీద కామెంట్ చేశారు, అవమానించారు, తక్కువ చేసి మాట్లాడారు. మన కోపం వచ్చింది. వెంటనే రియాక్ట్ అయిపోతామా? లేక శాంతంగా ఉండి జీవితంలో బిగ్ అచీవ్ చేసి వారిని షాక్ చేయడమే బెస్ట్ రివెంజ్ కాదా? ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం, ఎప్పుడూ రియాక్ట్ కాకండి, రెస్పాండ్ అవ్వండి. ఒక సినిమాలో అమరీష్ పూరి గారి డైలాగ్ ఉంది, గుసేకో పాలనా సీకో కతియా హాయినా. ఇక మన కథ మొదలు పెట్టేద్దాం.
Audio Jungle.
పెట్టేద్దాం. బయట ఎవరి మాటలకైనా వెంటనే రియాక్ట్ అవడం చాలా ఈజీ. ఎవరో మన మీద హేళన చేస్తే, కామెంట్ చేస్తే మనం వెంటనే కోపంతో రిప్లై ఇస్తాం. కానీ ఆ కోపంలో మన శక్తిని వృధా చేస్తాం. అదే ఒక నిజమైన విజేత ఏం చేస్తాడు? అతను రియాక్ట్ కాడు, రెస్పాండ్ అవుతాడు. వాడి దూషణల్ని మనసులో పెట్టుకోడు. తన లక్ష్యం మీద దృష్టి పెట్టి జీవితంలో ఎదుగుతాడు. అలాంటి వాళ్ళే లాస్ చేయకుండా లెవెల్స్ మారుస్తారు. సన్నీ డియోల్ నటించిన సినిమాలో అమరీష్ పురి డైలాగు గుసేకో పాలనా సీకో అంటే ఏమిటి? కోపాన్ని చూపించకండి, దాన్ని లోపల దాచుకోండి, దాన్ని ఒక శక్తిగా మార్చుకోండి. కోపంతో ఒక వ్యక్తి ఎదగాలని నిర్ణయించుకుంటే ఆ క్షణమే విజయానికి గడియారం మోగుతుంది. ఈ డైలాగ్ మనకేం చెప్తుంది? ఈ కోపం వల్ల మనం మారవచ్చు, లేదా దాన్ని యుద్ధహంసగా మార్చుకుంటే ఆ కోపమే మీ విజయానికి మార్గం అవుతుంది. ఒకసారి ఒక చిన్న ఉద్యోగి ఉన్నాడు. అతని సీనియర్ తరచూ అవమానించేవాడు. ఆ ఉద్యోగి వాడు తిట్టినా రియాక్ట్ కాలేదు, అతను రెస్పాండ్ అయ్యాడట. రోజుకు రెండు గంటలు అదనంగా కష్టపడి చదువుకొని స్కిల్స్ నేర్చుకున్నాడు. మూడు ఏళ్లలోనే అతడు ఆ సీనియర్ కంటే పెద్ద పోస్టులకు చేరాడు. ఆ రోజు ఆ సీనియర్ అతడిని సార్ అని పిలుస్తున్నాడు. ఇది రియాక్షన్ కాదు, ఇది రెస్పాన్స్ శక్తి. ఎవరో హర్ట్ చేసినప్పుడు వెంటనే స్పందించకండి, మానసికంగా తేరుకోండి, మీ కోపాన్ని ఉపయోగించండి, కష్టపడండి, నేర్చుకోండి, మౌనంగా ఎదగండి. ఓ రోజు వస్తుంది, వాళ్ళే మీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపోతారు. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, action speak louder than reaction. ఇప్పుడు మీరు చెప్పండి, మీ మీద హేళన చేసిన వాళ్ళకి బదులు ఇవ్వాలంటే మాటలతోనా లేదా మీ విజయం రూపంలోనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు మోటివేషన్ ఇచ్చిందని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే Komire Mallesham ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ రెస్పాన్స్లో మీరు కూడా ఓ రోల్ మోడల్ అవ్వండి. విజయం మీదే.